హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా బావ దోశలు వేస్తున్నాడు. చాలా బాగా వేస్తాడు దోశలు ఆయన.
మేనత్త కొడుక, మేనత్త కొడుక బావ. చూడు చూడు, బొక్క పడుతున్నాడ. పాయ పాయ దోశ బొక్క పడ్డది.
ఏవో దోశలు వేస్తాను చూడండి. దాని మీద మంచిగా మిరియాల కారం వేస్తున్నాడు.
నూనె వేస్తున్నాను, కారంగా నూనె వేస్తున్నాను.
ఆయిల్ వేస్తున్నాడు.
నూనె వేస్తున్నాను. దాని తర్వాత కారం వేయాలి.
చూడండి, ఇగో మిరియాల కారం వేస్తున్నాము.
చేతులు కడుక్కోవాలి, లేదంటే కారం అయితే చేతులు ఇట్లా తుడుచుకోవాలి.
మాది ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ మిరియాల కారం పొడితో దోశలండి. చూడండి ఎంత బాగా స్పైసీ స్పైసీగా ఉందో చూడండి.
మమ్మీ లేగు మమ్మీ తీద్దాం మమ్మీ. అయ్యో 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 అయ్యో.
దాంట్లోకి చట్నీ వచ్చేసి అల్లం చట్నీ చేయాలి, ఇంకా చేయలేదు, చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?
అమ్మా ఎత్తుకొని ఎత్తుకొని ప్యాంపర్ నేను తీసేది చేయి కాలుతుంది. మంచి కాలాలి.
కాలుతుంది తర్వాత ఇంకా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు. మీరేం టిఫిన్ చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.